హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తుంటేనే మీకు అర్థమవుతున్నది బంగారు శివలింగానికి అభిషేకం అని. మేము మేము మా ఫ్యామిలీ తోటి, మా మేనత్త వాళ్ళు, ఇంకా తెలిసిన ఆంటీ వాళ్ళతోటి యాదగిరిగుట్ట, ramaneshwaram, Swarnagiri అయితే వెళ్ళాము. అక్కడ ముందుగా మేము యాదగిరిగుట్ట వెళ్ళి ఉదయమే వెళ్ళాము. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకొని అక్కడ నుండి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి రమణేశ్వరము. అక్కడికైతే వెళ్ళాము. అక్కడ బంగారు శివలింగం ఉంటుంది అని తెలుసు, కానీ ఎప్పుడు వెళ్దామంటే కుదరలేదు. ఇప్పుడు కుదిరింది, ఆ టైం వచ్చింది. అక్కడికి బంగారు శి రమణేశ్వరం వెళ్ళగానే అక్కడ మనకి ఒక హండ్రెడ్ రూపీస్, ఒకరికి హండ్రెడ్ రూపీస్ తీసుకొని లోపలికైతే పంపిస్తారు. అక్కడ ఒక వెహికల్ ఉంటుంది, ఎందుకంటే ఈ బంగారు శివలింగం దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం లాంగే ఉన్నది. ఆ వెహికల్ వాళ్ళే ఒకరికి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అక్కడ వాళ్ళు తీసుకెళ్తూ మిగిలిన శివలింగాలను కూడా చూపించుకుంటూ తీసుకెళ్ళి ఈ బంగారు శివలింగం దగ్గర ఆపుతారు. శివలింగాన్ని చూడడము చూడొచ్చు, అభిషేకం కూడా చేసుకోవచ్చు. అంటే మేము, నేను, అమ్మ, పాప, ఇంకా ఆంటీ వాళ్ళు, మా మేనత్త అందరము అభిషేకం చేసుకున్నాం. కాకపోతే ఒక్కరికి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. ఇక అక్కడ మేము వాళ్ళకు ఒక సిద్ధగురు అనే ఛానల్ ఉందంట, వాళ్ళు అడిగారని, ఇలా ఫస్ట్ టైం వచ్చారు కదా, ఎలా ఉంది ఇలా శివలింగాన్ని చూడడము, మిగిలిన రెండు వేల శివలింగాలను కూడా చూసాం కదా, ఎలా ఉందని అడిగితే చెప్పాము. నిజానికి ఈ ఎనిమిది వందల కేజీల శివ బంగారు శివలింగం చూడడం కూడా మొదటిసారి. రెండు వేల పైన రెండు వేల శివలింగాలు ఉన్నాయి, ప్రతిష్టాపన జరిగింది కదా, అవి కూడా చూడడం మాకు చాలా హ్యాపీ అనిపించిందని వాళ్ళకు మేము చెప్పాము. దాని తర్వాత బయటికి వచ్చిన తర్వాత అక్కడ చాలా అది సాయిబాబా విగ్రహాలు ఉన్నాయి. ఇంకా చూ చూడే చూడవలసిన ప్రదేశం అది. సాయిబాబా విగ్రహాల చుట్టూ కూడా శివలింగాలు ఉన్నాయి. ఆ శివలింగాలను అయితే మనల్ని ముట్టుకోనివ్వరు. వాటి ముందు మొత్తం గ్రిల్స్తో ఉంటాయి. మనం బయట నుండే ఆ శివలింగాలను చూడాలి. ఈ వెహికల్ వాళ్ళే మళ్ళీ మనల్ని అక్కడ నుండి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ అమ్మవార్ల దగ్గర మనల్ని వదిలిపెడతారు. ఇక్కడ సాయిబాబా విగ్రహం ముందు ఇక్కడ రమణానంద మహర్షి ఫోటో కూడా ఉన్నది చూడండి. ఇక్కడ సాయిబాబా ధూని ఉంటుంది. ఆ ధూని చుట్టూరా శివలింగాలే ఉన్నాయి. వాళ్ళు అక్కడ ఎవ్వరు మనల్ని ఆ శివలింగాలు చూడడం మాత్రమే, టచ్ చేయనియరు, అస్సలకే ముట్టుకోనివ్వరు. అక్కడ నుండి మళ్ళీ ముందు వెళితే, కొంచెం ముందు వెళితే అన్ని శివలింగాలు, సాయిబాబా విగ్రహాలు, ఆరు ఫీట్ల శివలింగం కూడా ఉన్నది. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే ఒక పెద్ద శివలింగం అయితే ఉన్నది. అక్కడ ఒక బోర్డు మీద ఈ శివలింగం చుట్టూ మూడు మూడు సార్లు తిరిగేసి ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకొని మన మనసులో ఉన్న ఒకే ఒక కోరిక కోరుకోవాలని అక్కడైతే రాసి ఉన్నది. మేము కూడా ఆ శివలింగం చుట్టూ మూడు సార్లు తిరిగేసి ఒక కోరిక కోరుకొని అమ్మవార్ల దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ అమ్మవార్లు చూడండి, ఎంత అమ్మవార్లను మనకు ఓపిక ఉండాలి. ఎంతమంది అమ్మవార్లు పేరు కూడా కొన్ని పేర్లు తెలియని అమ్మవార్లు కూడా మన ఉన్నారు. అక్కడ కింద అంతా ఇట్లా పేర్లు రాసి పెట్టి పైన అమ్మవార్లను ప్రతిష్టాపన చేసిండ్రు. చాలా మంచిగా అనిపించింది. చిన్నమస్తాదేవి అని కూడా అమ్మవారు అక్కడ కింద రాసి పెట్టినది. నేనైతే అమ్మవారిని చూడడము అదే మొదటిసారి. చిన్నమస్తాదేవి అంటే ఇలానా అనుకున్నాం మేము. ఈ మేము మా అమ్మ, పాప, అత్త వాళ్ళు అందరము ఈ అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాము. అక్కడ నుండి రిటర్న్లో మేము స్వర్ణగిరి వచ్చాము. స్వర్ణగిరి అయితే ఈ మధ్య కాలంలో స్వర్ణగిరి అదొక ఇరవై రెండు ఎకరాలలో కట్టిన ప్రదే కట్టిన అది ఇరవై రెండు ఎకరాలంటే మామూలు కాదు. ముందు మనం వెళ్ళగానే అక్కడ దేవుడి పాదాలు కనిపిస్తాయి. దాని తర్వాత మనకు ఫోన్లు not allowed. బయటకు వచ్చిన తర్వాత ఒక పెద్ద దేవు ఇక్కడ చూడండి జలనారాయణుడు కానీ, ఇంకా ఆంజనేయ స్వామి పెద్ద గంట ఉన్నది, చిన్న బాలకృష్ణుడు ఐదు పడగల మీద కృష్ణుడు కూడా కనబడతాడు మనకు బయటకు వచ్చాక. అవన్నీ చూసిన తర్వాత ఇక్కడ జలనారాయణ చూడగానే ఒక ఫీలింగ్ వచ్చింది. అక్కడే మేము ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చున్నాము. ఆ ఈవినింగ్ టైము ప్రశాంతంగా ఉన్నది. అంత పబ్లిక్ ఉన్నా కూడా అక్కడ ఒక మంచి ఫీలింగ్ వచ్చింది. అక్కడే కూర్చొని జలనారాయణ చూసుకుంటూ అలాగే కూర్చున్నాము. సిక్స్ థర్టీకి అయితే అక్కడ లైట్లు వేస్తే ఇంకా బాగుంటుంది అని అంటే మేము లైట్లు వేసేంతవరకు అక్కడే కూర్చున్నాము. స్వామివారిని దర్శించుకొని దర్శించుకుంటూ చూస్తూ అలా చూస్తూ ఉండిపోయాము. నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.